రేపటి బీసీ బంద్ని విజయవంతం చేయాలని బీసీ సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. 42% రిజర్వేషన్ బిల్లు అమలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న బంద్లో భాగంగా వ్యాపార సంఘాలు, విద్యా సంస్థల యాజమాన్యాలు బంద్కు సహకరించాలని కోరారు. రాజ్యాధికారం చేపట్టేందుకు తమ ముందు ఉన్న ఏకైక మార్గం బీసీ రిజర్వేషన్ చట్టబద్ధత మాత్రమేనని, అది సాధించే వరకు పోరు ఆగేది లేదన్నారు.
కామారెడ్డిలో బీసీలకి 42% రిజర్వేషన్, స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఇస్తామని హామీ ఇవ్వటం, అదే హామీ ప్రకారము వారు అధికారంలోకి వచ్చినాక ఆ హామీని అమలుపరిచే క్రమంలో వారు శాసనసభలో ఆ రిజర్వేషన్ సంబంధించినటువంటి బిల్లుని ప్రవేశపెట్టి అన్ని వివిధ పక్షాలన్నీ రాజకీయ పక్షాలతో ఏకగ్రీవంగా ఆమోదింపజేసి దాన్ని అమలుపరిచే విధంగా వాళ్ళు ఒక జీవో తీసుకొచ్చి ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికల్లో ఆ జీవో ప్రకారము 42% ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నంకి మన కొందరు ఉన్నత వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు, ఉన్నత అగ్రకులాలకు చెందినటువంటి వ్యక్తులు ఈ రిజర్వేషన్ని నిలుపుదల చేయాలి, ఇది ఆమోదయోగ్యం కాదు, రాజ్యాంగంలో లేదు, 50% ఏమో ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పి పిటిషన్ వేసి ఆ రిజర్వేషన్ అమలు కాకుండా దానిపై స్టే తీసుకొచ్చి నిలుపుదల చేయడం జరిగింది. దానికి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళే ప్రయత్నంలో ఉంది. అయినప్పటికీ ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకి 42% ఇవ్వాలని ప్రయత్నం చేసిన దానికి మేము సంతోషిస్తున్నాము, వాళ్ళని అభినందిస్తున్నాము. కానీ ఇక్కడ దాంట్లోనే ఇచ్చేటువంటి రిజర్వేషన్ చిత్తశుద్ధితో ఇవ్వాలని భావించి ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం దాంట్లో ఎటువంటి లోటుపాట్లు ఉన్నాయి, ఏ విధమైనటువంటి ఆమోదం ఏ విధంగా మనం ముందుకు పోతే ఆ ఆమోదం పొందగలుగుతాం అనే విషయం తెలిసి కూడా ఆ విధంగా ముందుకు పోలేదనే విమర్శలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉన్నాయి. అవి వాస్తవం.
ఈ తెలంగాణ బీసీ ఉద్యమం చేస్తున్నాం కాబట్టి ఇది ఎప్పటి నుంచో బీసీ ఉద్యమం జరుగుతుంది. ఇదే ఇదిగా బీసీకి 42 కామారెడ్డి డిక్లరేషన్లో 42% ఇస్తానన్నది ప్రభుత్వము ఇవ్వలేకపోయింది. అదే రకంగా చేసి వాళ్ళు పైకి పంపించి మీకు కాంగ్రెస్ తరఫున మాకు అన్ని రకాలుగా బీసీ ఇదే 42% అయిపోద్ది అని చెప్పడం వల్ల మేము కూడా చాలా సంతోషపడ్డాము. ఈ రోజు కూడా అవ్వలేదంటే వాళ్ళు కుతంత్రం పెట్టుకునే దీన్ని అవ్వద్దని దీన్ని నడిపించుకుంటా వస్తున్నారనేది అర్థమైపోయింది. ఇదే బీసీ ఉద్యమం తెలంగాణలో సకల జనుల సమ్మె ఎలా జరిగిందో ఇది కూడా బీసీ ఉద్యమం అదే రకంగా జరుగుద్ది. అది ఎన్నాళ్ళు ఇవ్వకుండా ఉంటారో అన్నాళ్ళ వారికి సకల జనుల సమ్మె ఎలా జరిగిందో అదే రకంగా బీసీ ఉద్యమం కూడా ఇచ్చేదాకా వదిలిపెట్టాము. ఇదే రకంగా ఇప్పుడు మా బీసీ సోదరులే కాదు, కులస్తులు మా అన్ని కులాలు ఒక తాటి మీదకి వచ్చారు. ఈ రకంగా ఉద్యమం చాలా ముందరికి తీసుకెళ్తున్నాం. అతి త్వరలో తొందరగా ఇవ్వాలని కూడా మేము కోరుతున్నాము. అదే కాక ఈ ప్రభుత్వాల్లో కూడా మాకు బీసీ ఇది ఇచ్చాకే ఎలక్షన్లు పెట్టాలి, అప్పుడు వరకు ఇది పెట్టడానికి వీలు లేదు అని ప్రభుత్వానికి హెచ్చరిక ఇచ్చేస్తున్నామని కూడా ఇచ్చేస్తున్నాము. ఈ రోజున కోర్టు కూడా ఇచ్చేసింది కాబట్టి, సుప్రీంకోర్టు కూడా ఇవాళ ఇచ్చేసింది కాబట్టి ఆ రకంగా ఎస్సీ కోట ఎస్సీకి ఇచ్చేసి ఓజీలకి 25% ఇచ్చి కడవాయి కూడా అందరినీ కూర్చోబెట్టి దీన్ని ఒక ఏకీగ్రంగా చేసి తీర్మానం చేయాలని కూడా ఇది చూస్తున్నాము. ఈ రకంగా ఇంత దైవకృప చేస్తున్నారంటే వీళ్ళు ఈ ప్రభుత్వాలు అసలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారంటే చాలా సిగ్గుసేటుగా ఉంది. ఇన్నిసార్లు ఇంత ఉద్యమాలు చేసుకుంటా ఇన్ని రోజుల నుంచి ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నానా, ఇదిగో అనుగో అదిగో అని నడిపించేసి ఇవాళ కోర్టు ఏమి ఇచ్చింది తీర్పు అనుకూలంగా ఇచ్చింది. ఆ కోర్టు తీర్పు ప్రకారంగానే వాళ్ళు ఎస్సీల కోట ఇచ్చి వాళ్ళకి ఇచ్చేసి ఎస్టీ కోట ఇచ్చేసి ఓసీలకు ఇచ్చేది మా బీసీలకు కూడా ఇవ్వాల్సింది కూడా 42% ఇచ్చి తీరాలని కూడా ఇదవుతున్నాము. అదే రకంగా రాబోయే కాలంలో కూడా మా బీసీలు ఇచ్చేయకపోతే మా సత్తా ఏంటో ప్రతి నియోజకవర్గాల్లో ప్రతి సర్పంచులు, ఎంపీటీసీ నెంబర్లు, సెగ్మెంట్ నెంబర్లు మా బీసీలు, ఎస్సీ, ఎస్టీ అందరం కలిసి మేము తడాకేంటో చూపిస్తామని కూడా మీకు హామీ ఇస్తున్నాం. సెలవు తీసుకుంటాం.
ఈరోజు బీసీ జాయింట్ యాక్షన్ కమిటీగా ఈరోజు కోకన్వీనర్గా నన్ను ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మన రాష్ట్ర గవర్నమెంట్ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% బీసీలకు రిజర్వేషన్ చేయడాన్ని కొంతమంది అగ్రకుల నాయకులైన కుట్ర పన్ని దాన్ని కొన్ని సాంకేతిక కారణాల వల్ల, అంటే గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ పెండింగ్లో ఉందని 9వ షెడ్యూల్లో చేర్చలేదు అనే దాంతో కోర్టు నుండి స్టే తీసుకురావడం జరిగింది. దానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాలు ఏకమై ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా స్టేట్లో పోరాటం చేయడానికి సిద్ధపడుతూ, అట్లాగే భద్రాద్రి కొత్తగూడెం తరపు నుండి కూడా మేము జేఏసీగా ఏర్పడి 18వ తారీఖు జరగబోయేటువంటి బంద్ కార్యక్రమంలో మేము ఒక రోడ్ మ్యాప్ ప్రకటించడం జరిగింది. అన్ని కుల సంఘాలు, అన్ని పార్టీలు మద్దతుగా ఈరోజు మాకు మద్దతు ఇవ్వడం అంటూ జరిగింది. కాబట్టి 18వ తారీఖు మేము మార్కెట్ యార్డు కమిటీ నుండి స్టార్ట్ అయ్యి పోస్ట్ ఆఫీస్ సెంటర్ వరకు ర్యాలీగా నిర్వహించి, తదనంతరము అక్కడ సమావేశమయ్యి మా యొక్క లీడర్స్ యొక్క అభిప్రాయం చేసి తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క పోరాటాన్ని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా అందరినీ కలుపుకొని పోయి ఈ యొక్క పోరాటాన్ని మాకు అనుకూలంగా బీసీలకు న్యాయం జరగకపోతే అందరం కలిసి పోరాటానికి సిద్ధంగా ఉండి, అందరము కుల సంఘాలతో, అన్ని సంఘాలతో కలిసి, అన్ని రాజకీయ పార్టీలతో కలిసి మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.